ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి మరో గుడ్ న్యూస్ అయితే వచ్చేసిందండి. ఆ బకాయిల విడుదలకు సంబంధించి ప్రభుత్వం సంచలన నిర్ణయం తీసుకోవడం జరిగింది. బకాయిలను విడుదల చేస్తూ ఉత్తర్వులు. ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ప్రభుత్వం ఇప్పుడిప్పుడే ఒక్కొక్కటిగా ఉద్యోగుల సమస్యలను పరిష్కారం చేసుకుంటూ ముందుకైతే వెళ్తుంది. ఈ తరుణంలో ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి మరో తాజా అప్డేట్ని అయితే తీసుకురావడం జరిగింది. గ్రేడ్ వన్ స్థాయిలో ఉన్న వీఆర్ఓలకు ప్రమోషన్ ఇవ్వాలని ఏపీ ప్రభుత్వ వీఆర్ఓల సంఘాల కార్యదర్శి రవీంద్రరాజు డిమాండ్ చేశారు. సో రెండు వేల ఇరవై ఒకటి నుంచి బీఎల్ఓల నుంచి రావాల్సిన బకాయిలు రాలేదని చెప్పారు. అయితే ఈ విషయాన్ని ఆర్థిక మంత్రి దృష్టికి తమ సంస్థను తీసుకువెళ్లామని చెప్పారు. యాభై ఎనిమిది కోట్ల వీఆర్ఓలకు బడ్జెట్ విడుదల చేయడం సంతోషమని అన్నారు. సో యాభై ఎనిమిది కోట్ల రూపాయలు వీఆర్ఓలకు బడ్జెట్ విడుదల చేయడం నిజంగా సూపర్ గుడ్ న్యూస్ అండి. రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు నుంచి వాలంటీర్ చేసిన పనులన్నీ వీఆర్ఓలు చేస్తున్నారని చెప్పారు. ఉదయం ఐదు గంటలకు ఇచ్చే పెన్షన్ మార్పులు చేయాలని కోరారు. సచివాలయ సిబ్బంది ఆడపిల్లలు ఇబ్బంది పడుతున్నారని అన్నారు. సో కాబట్టి మనకి ఈ ఆ వీఆర్ఓలకు గుడ్ న్యూస్ బకాయిలు అయితే విడుదల చేయడం జరిగింది. సో కాబట్టి ప్రభుత్వ పెన్షనర్లు పెన్షన్లు ఉదయం ఐదు గంటలకు పంపిణీ చేసే విధానాన్ని మార్పు చేయాలని అన్నారు. ఉదయం పది పది గంటలకు పెన్షన్ ఇచ్చే విధంగా ఏర్పాట్లు చేయాలని చెప్పారు. ఉదయం పది గంటలకు, సాయంత్రం ఐదు గంటలకు బయోమెట్రిక్ వేయాలని ఆర్డర్ తేవడం సరైన విధానం కాదని తెలిపారు. నీటిపారుదల ఎన్నికల వీఆర్ఓలతో లక్షల రూపాయలు ఖర్చు పెట్టించారని అన్నారు. జగన్ ప్రభుత్వం రీసర్వేతో తప్పుడు విధానాన్ని ఏర్పాటు చేసిందని ఆరోపించారు. కూటమి ప్రభుత్వం నూట ఇరవై రోజుల్లో రీసర్వే చేయాలని కేబినెట్లో ఆమోదం పెట్టడం సరికాదని చెప్పారు. వైసీపీ ప్రభుత్వం చేసిన తప్పులు కూటమి ప్రభుత్వం చేయకూడదని ఆశిస్తామని ఆశిస్తున్నామని రవీంద్రరాజు పేర్కొన్నారు. సో కాబట్టి రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు వరకు చేసిన వీఆర్ఓలకు సంబంధించి ఆ బకాయిలన్నీ కూడా ప్రభుత్వం అయితే విడుదల చేయడం జరుగుతుందండి. యాభై ఎనిమిది కోట్లు వీఆర్ఓలకు బడ్జెట్ విడుదల చేయడం సంతోషం. సో ఇదండి వాళ్ళ ఎంప్లాయీస్ సంబంధించిన అప్డేట్స్.